చెవుల కృష్ణాంజనేయులు గారు పొలిటికల్ అనలిస్ట్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. కృష్ణాంజనేయులు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, నిన్న కేబినెట్ భేటీ జరిగింది. కీలకమైన ఎన్నికల హామీలు నెరవేర్చేందుకు కూడా చంద్రబాబు ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటివి కూడా చేయాలి, అమలు చేయాలనే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి మీరేమంటారు?
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు అయిపోయింది. ఈ ఏడు నెలల్లో ఇప్పటి వరకు సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి ఒక్క హామీ మాత్రమే అమలు చేశారు. ఆ ఒక్క హామీ కూడా ఉచిత గ్యాస్కు సంబంధించినటువంటిది, దాన్ని అమలు చేశారు. మిగతా ఐదు హామీలకు సంబంధించినటువంటి విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ ప్రభుత్వం ఎప్పుడు అమలు చేస్తుంది అనేటువంటి దాని మీద ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు అయితే తీసుకున్నారు. కానీ ఏవి కూడా సూపర్ సిక్స్కు సంబంధించి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇంప్లిమెంట్ చేసేటువంటి విషయం అయితే లేదు అనేటువంటిది తేలిపోయినటువంటి అంశం. ఇప్పుడు కీలకమైనటువంటిది ఏంటి? ప్రధానంగా ఈ సంవత్సరానికి సంబంధించి తల్లికి వందనం. గతంలో అమ్మఒడి పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఒక ఇంట్లో ఒక ఒక పాపకు కానీ ఒక బాబుకు కానీ వాళ్ళు పదిహేను వేల రూపాయల చొప్పున ఇచ్చారు. దాన్ని వీళ్ళు ఎన్నికల సమయంలో ఏమో హామీ ఇచ్చారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాము అనేటువంటి విధంగా తల్లికి వందనం పేరుతోనే హామీ ఇచ్చారు. తీరా వచ్చేసరికల్లా మరి ఇప్పుడు విద్యా సంవత్సరము ఇది ఆల్రెడీ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పటి వరకు దాన్ని ఇంప్లిమెంటేషన్ మీద ఒక స్పష్టత ఇవ్వలేదు. ఇప్పుడు క్యాబినెట్లో ఒక స్పష్టత ఇచ్చారు. ఏమిటి అని, వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం సమయంలో ఇవ్వాలి అనేటువంటి దాని మీద. అంటే ఈ విద్యా సంవత్సరానికి అయితే ఇవ్వటం లేదు అనేటువంటి తేలిపోయినటువంటి అంశం. ఇప్పటికే ఒక ఐదేళ్ల పాటు అమ్మఒడి ఆ పథకం కొనసాగినటువంటి పరిస్థితి ఉంది. గవర్నమెంట్ మనకి డబ్బులు ఇస్తుంది కదా అనేటువంటి దాని మీద ఎక్కడైనా ప్రైవేట్ స్కూల్లో చేర్పించినటువంటి పిల్లలు ఉంటే వాళ్ళు ఈ సంవత్సరం ఎట్లా చెల్లించాలి? ఇది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కదా. అందుకని కంటిన్యూషన్ ఈ సంవత్సరం కనీసం ఇప్పుడు రేపు మార్చిలోగా చెల్లించేటువంటి ప్రయత్నం చేసి ఉండాల్సింది ప్రభుత్వం. ఈ విషయంలో కొంత ప్రభుత్వం నిర్ణయము ఆశాజనకంగా అయితే లేదు. వచ్చే సంవత్సరం ఇస్తామని చెప్పటం అనేటువంటిది ఆశాజనకమైనటువంటి అంశం అయితే కాదు. రెండవది ఏంటి అంటే రైతు భరోసా. రైతు భరోసా కూడా అన్నదాత సుఖీభవ పేరుతో మేము ఇరవై వేలు ఇస్తా ఉన్నారు. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందలు ఇచ్చింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పదివేలకు తోడు వీళ్ళు ఒక పదివేలు కలిపి ఇరవై వేలు ఇస్తామని చెప్తున్నారు. కానీ రైతు భరోసా ఇప్పుడు అన్నదాత సుఖీభవ విషయంలో కూడా ఆల్రెడీ ఖరీఫ్ అయిపోయింది. ఇప్పుడు రబీ కూడా అయిపోయేటువంటి పరిస్థితుల్లో రెండు సీజన్లు అయిపోతున్నాయి. ఈ సంవత్సరానికి అన్నదాత సుఖీభవ సంబంధించినటువంటి దాని మీద నిర్ణయం లేదు. త్వరలో చేస్తామని అంటున్నారు. అంటే ఈ సంవత్సరం ఈ రెండు సీజన్లు పోయినట్టే, మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఖరీఫ్కు మాత్రమే ఇచ్చేదానికి అవకాశాలు ఉండొచ్చు. దాని మీద కూడా ఒక స్పష్టత ఇవ్వలేదు ఈ క్యాబినెట్లో. ఇది కూడా కొంత నిరాశాజనకమైనటువంటి అంశం. ఈ రెండు కూడా ఈ సంవత్సరానికి సంబంధించి అమ్మ తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానీ రెండు ఈ సంవత్సరం అమలు చెయ్యకపోవటం అనేటువంటిది ఆ లబ్ధిదారులకి కొంత ఇబ్బంది కలిగించేటువంటి అంశం, కొంత అసంతృప్తికి గురయ్యేటువంటి అంశం. ఇవి కాకుండా సూపర్ సిక్స్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఈ రెండు అమలు చేసిన తర్వాత అమలు చేస్తామని చెప్పి చెప్పారు క్యాబినెట్లో. ఈ రెండు ఎప్పుడు అమలు చేస్తారా అంటే వచ్చే సంవత్సరం. మళ్ళీ ఇక ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం కూడా మహిళలకు అనేటువంటిది కూడా ఈ సంవత్సరం లేదని తేల్చేశారు. అసలు ఇది ఉంటుందా లేదనేటువంటిది గ్యారంటీ కూడా లేదు. దాని మీద ఏదో క్యాబినెట్ సబ్ కమిటీ వేశారు, స్టడీ చేయాలి అది ఇది అనేటువంటి. ఇక సూపర్ సిక్స్లో ఇంప ఇంపార్టెంట్ అయినటువంటిది మహిళలకి పదిహేను వందల రూపాయలు నెలకి ఇవ్వాలి అనేటువంటి దాని మీద సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తా ఉన్నారు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా. దాని మీద ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. మెగా డిఎస్సి విషయంలో కూడా ఇప్పటి వరకు వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికల్లా పూర్తి చేయాలని అంటారు. ఈ ఇప్పుడు మెగా డిఎస్సికి సంబంధించి ప్రభుత్వం వెంటనే మేము మెగా డిఎస్సి వేస్తామని చెప్పేసి ఈ సంవత్సరానికి కాలం వెళ్ళదీసినటువంటి పరిస్థితి ఉంది. ఇక నిరుద్యోగులకు సంబంధించినటువంటి నిరుద్యోగ భృతి, దానికి సంబంధించినటువంటి విషయంలో అసలు ఏ స్పష్టత లేనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇప్పుడిప్పుడుగా ఇప్పుడు ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయటం లేదనేటువంటి దాన్ని కొంత అసంతృప్తి ఉన్నటువంటి మాట వాస్తవం ప్రజల్లో. అలాగని వైసీపీ వాళ్ళు ఏమంటారు అని అంటే అసలు ఇది మొత్తం ఎగనామం పెడుతున్నారు, అసలుకి సూపర్ సిక్స్ అనేటువంటి కేవలం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు, ఇప్పుడు మొత్తం ఎగ్గొడుతున్నారు అనేటువంటి విధంగా మాట్లాడేటువంటి పరిస్థితి. దీన్ని ఒకవేళ ఆలస్యం అయితే అవ్వచ్చేమో కానీ ఎగనామం పెడుతున్నారని అనుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. సాధ్యమంత తొందరగా ఇంప్లిమెంట్ చేస్తే మంచిది అనేటువంటిది మాత్రం ప్రజల్లో ఉన్నటువంటి వాదన. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా నవరత్నాలకు సంబంధించినటువంటి విషయంలో ఒకేసారి మొత్తం ఇంప్లిమెంట్ చేయలేదు. దశల వారీగా వాళ్ళ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సంవత్సరం లోపు మొత్తం నవరత్నాలకు సంబంధించినటువంటి అన్ని పథకాలని ఇంప్లిమెంట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు కూడా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కూడా ఈ మొత్తం సూపర్ సిక్స్కు సంబంధించినటువంటి విషయంలో ఒక సంవత్సరం లోపు మొత్తం ఇంప్లిమెంట్ చేసేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కనపడుతుంది. ప్రధానంగా తల్లికి వందనమను, రైతు భరోసా విషయంలో ఈ రెండు ఇవి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరము ఇంప్లిమెంట్ అవ్వాల్సినవి కాబట్టి ఒక సంవత్సరం కోల్పోవటం అనేటువంటిది ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో గత ఐదేళ్ల నుంచి కొనసాగుతున్నటువంటి లబ్ధిదారులు వాళ్ళు కొంత ఇబ్బందికి గురయ్యేటువంటి పరిస్థితి అయితే మాత్రం ఉంది. కేబినెట్ నిర్ణయాల్లో ప్రధానమైనటువంటి సూపర్ సిక్స్కు సంబంధించినటువంటి అంశం మీద ఎక్కువ చర్చ జరిగింది. రెవెన్యూ సదస్సులు వ్యవహారం ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. కానీ రెవెన్యూ సదస్సుల విషయంలో కూడా ఒక తూతూ మంత్రంగా అధికారులు ఏదో ఫిర్యాదులు తీసుకోవటం ఇవన్నీ తప్ప పెద్ద చర్యలు లేవు అనేటువంటిది కూడా ఒక చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
రైట్.